Hi friends, welcome back to Naa lifestyle vlogs. నేను మీ స్వప్న. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో ఏంటంటే, లాస్ట్ టైం మేము షిరిడి వెళ్ళాం కదా, షిరిడి ట్రిప్లో తక్కువకే రూమ్స్ ఎక్కడ బుక్ చేసుకోవాలి, ఫుడ్ ఎక్కడ Free భోజనం ఉంటుంది, ప్లస్ ఏంటంటే టీ కాఫీలు ఎక్కడ తక్కువ అనేది ఈరోజు వీడియోలో మీతో షేర్ చేసుకుంటున్నాను. ఏం లేదండి, ఇక్కడ మనము సాయి సంస్థానం వాళ్ళ రూమ్స్ అయితే బుక్ చేసుకుంటే అక్కడైతే రూమ్స్ చాలా తక్కువ ఉంటాయండి. 250 రూపీస్కే రూమ్ అనమాట. ఇంకా అక్కడ మనకి రూమ్స్ ముందే టీ, Coffee, Milk అన్నీ అవైలబిలిటీలో ఉంటాయి. ప్లస్ ఏంటంటే మంచి క్వాలిటీ దొరుకుతుందన్నమాట. ఫుడ్ అయితే మనకి మేము సాయి భక్త నివాస్లో అయితే చేసుకున్నాము. సాయి సంస్థానం వాళ్ళవి డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయన్నమాట. ద్వారావతి అని అట్లా 500 రూమ్స్ అలా ఉంటాయి. ఎక్కడ చేసుకున్నా కూడా సాయి సంస్థానం వాళ్ళ రూమ్స్ బుక్ చేసుకుంటే చాలా తక్కువకే దొరుకుతాయి. ఏసీ రూమ్స్ కూడా 500 మాత్రమే. అట్లా చేసుకుంటే మనకి చాలా తక్కువ పడుతుందండి. మనం ఒకవేళ బయట ఒక 1500 అట్లా పెట్టి తీసుకున్నా కూడా ఈ సంస్థానంలో ఉండే అంత నీట్గా రూమ్స్ అయితే ఉండవు. మేము ఇంతకు ముందు కూడా వెళ్ళాం కదా, అక్కడికి ఇక్కడికి డిఫరెన్స్ అయితే అది సేమ్. ఇక్కడ 250 రూపీస్ రూమ్స్ ఉన్నట్లే అక్కడ 1000 1500 రూమ్స్ ఉన్నాయన్నమాట. ఎవరైనా వెళ్ళేటప్పుడు సాయి భక్త నివాస్ ఇట్లా ఉంటాయి. మేమైతే దీనిలో బుక్ చేసుకున్నాము. సాయి సంస్థానం వాళ్ళ ట్రస్ట్ వాళ్ళవి మనకు ఆన్లైన్ వెబ్సైట్ ఉంది, దానిలోకి వెళ్ళి బుక్ చేసుకుంటే సరిపోతుందన్నమాట. ఏం పెద్ద అవసరం లేదు. ఇదండి రూమ్స్. మేము బుక్ చేసుకున్న రూమ్ అనమాట. చూడండి ఎంత నీట్గా ఎంత బాగుందో, చాలా పీస్ఫుల్గా ఉందండి. లిఫ్ట్ కూడా ఉంది నడవలేని వాళ్ళ కోసము అట్లాగా. ఇదైతే రూము, ఒక రూము పెద్దగా ఉంటుంది. దానిలో త్రీ బెడ్స్ ఇస్తారండి. 3 మెంబర్స్కి అయితే సఫిషియెంట్గా సరిపోతుంది. నీట్గా చూడండి, నీట్గా అట్లా ఉంది. వాళ్ళు 2 days, 1 day 2 డేస్కి అట్లా వచ్చేసి క్లీన్ చేస్తూ ఉంటారనమాట. ఇక్కడ రెండు షెల్ఫ్లు కూడా ఇస్తారు మన లగేజ్ అవన్నీ పెట్టుకోవడానికి. బయట ఒక హ్యాంగర్ కూడా ఉంది. దీనికి ఒక షింక్ ఇచ్చారండి. టూ బాత్రూమ్స్ అనమాట. ఒకటి వాష్రూము, ఒకటి టాయిలెట్, రెండు ఉన్నాయి. చూడండి కొంచెం పర్లేదండి, మరీ మరీ హెవీ నీట్నెస్ అని చెప్పలేను కానీ ఓకేనండి, ఓకే ఉండొచ్చు. మరీ మనకి ఈ ఇంకా నీట్గా కావాలి అనుకుంటే 500 రూమ్స్ చేసుకోవడం బెటర్ అనమాట. ఈ 250 రూపీస్ కంటే ఇది వర్తబుల్. ఎవరైనా చేసుకొని హ్యాపీగా స్టే చేయొచ్చు. ఇంక ఈసారి అయితే ఎవరైనా వెళ్ళేటప్పుడు తక్కువకే మాకు రూమ్ కావాలి అనుకుంటే ఈ సాయి సంస్థానం వాళ్ళ దగ్గర రూమ్స్ అయితే బుక్ చేసుకోండి. నెక్స్ట్ ఏంటంటే మనకి రూమ్కి మనకి ఈ కాంప్లెక్స్కి రూమ్కి ముందే అనమాట. టీ కాఫీలు అన్నీ తక్కువకేనండి. టీ వచ్చి 3 రూపీస్ అండి, Milk 3 రూపీస్, ఇంకా వాటర్ బాటిల్ వచ్చి 10 రూపీస్ అనమాట. అయితే టీ కాఫీ అయితే చాలా చిక్కగా ఉంటాయన్నమాట. పాలు కూడా చాలా బాగుంటాయి. ఎనీ టైం అవైలబిలిటీ ఉంటాయండి. నైట్ టైం కూడా ఉంటాయి. మధ్యలో ఒక హాఫ్ అన్ అవర్ అట్లా వాళ్ళు ఫుడ్కి అట్లా బ్రేక్ ఇస్తారనమాట. అంతే. నైట్ టైం కూడా మనకి నైట్ 11:30 12 వరకు కూడా ఉంటాయి. ప్రాబ్లం అయితే ఉండదు. ఇంక ఇట్లా అయితే మనకి రూమ్స్ అయితే ఉంటాయన్నమాట. చూడండి, ఇది ఇక్కడ అంతే రాసి ఉంటారు టీ క్యాంటీన్ అని చెప్పేసి. ఇక్కడ tea, coffee, milk, water bottle చాలా తక్కువకే దొరుకుతాయి అన్నమాట. ఇంకే మనకి ఎన్నిసార్లు కావాలన్నా కూడా వెళ్ళొచ్చు, ప్రాబ్లం అయితే ఉండదు. దీనిలో కొంచెం ముందుకు రాగానే ఇక్కడైతే మనకి ఫ్రీ క్యాంటీన్ కూడా ఉంది.
ఇదిగో ఇదిగో సునీ టెంట్ ఎత్తుకోమ్మ. ఎండలో తిరిగి పాకిపోతా ఉంది.
భోజనం అండి, భోజనం ఫ్రీ అనమాట.
ఫోటో తీసుకో, హైలైట్ చేసి అది హైలైట్
ఆ?
ఏ టైం వెళ్ళిన మార్నింగ్ 11 నుంచి ఈవినింగ్ 4-5 వరకు ఉంటుంది.
చేసావు.
మళ్ళీ నైట్ టైం కూడా ఉంటుంది అనమాట. ఆఫ్టర్నూన్ నైట్ టైం మాత్రమే ఉంటుంది. మళ్ళీ మాకు ఒకవేళ టిఫిన్స్ అవన్నీ కూడా కావాలంటే ప్రసాదాలయం అని ఉంటుందండి.
ఓయ్ లే లే.
అది ఇక్కడ నుంచి టెంపుల్ నుంచి ఒక 2 కిలోమీటర్స్ ఫ్రీ బస్సెస్ అయితే అవైలబిలిటీ ఉంటాయన్నమాట అక్కడికి వెళ్ళడానికి అయితే. ఇంకా టిఫిన్స్ అవన్నీ కావాలి, మొత్తం కావాలంటే సాయి ప్రసాదాలయంకి వెళ్తే అక్కడ అన్నీ మనకి దొరుకుతాయన్నమాట. ఇవైతే టీ, కాఫీ, ఇవి Milk, మినరల్ వాటర్ అన్నీ కలిపి ఇక్కడ వాళ్ళు ఇచ్చారు, వాళ్ళు మెనూ ఇచ్చారనమాట. ఇదైతే మాకు రూమ్ సాయి భక్త నివాస్లోనే ఇది ఎంట్రీ అని ఫ్రీ భోజనము, మనకు సెల్ఫ్ సర్వీస్ ఉంటుంది. అక్కడ రైసు, చపాతీ, దాల్ కర్రీస్ అవన్నీ ఇస్తారండి. మరీ మరీ తినలేకుండా ఏం కాదు, బాగుందండి. ఒకసారి టేస్ట్ చూడొచ్చు అనమాట. ఇంక ఇక్కడ 2 కర్రీస్, ఒక దాల్ కర్రీ ఒకటి పెడతారు, 2 చపాతీ, మనకు కావాల్సినంత రైసు, దాంట్లో పప్పు అనమాట. 3 కర్రీస్ అయితే పెడతారు. బాగుందండి ఫుడ్ అయితే. మనం ఇంకా ఆ టైం ఒకవేళ లేట్ అయింది అట్లా అనుకుంటే ఇక్కడైతే హ్యాపీ, లేదు అనుకుంటే టెంపుల్ బయట ముందన్నీ కూడా బోల్డ్ అన్ని హోటల్స్ అవన్నీ అవైలబిలిటీ అయితే ఉన్నాయి. ఫ్రీ భోజనం అయితే మనకి సాయి సంస్థాన్ ట్రస్ట్ వాళ్ళ లోపలే ఉంటుంది.